ధర్మారం గ్రామానికి చెందిన శనిగరపు రాజయ్యకు ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీల్ చైర్ను అందజేశారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ధర్మారం ప్రాంతానికి చెందిన శనిగరపు రాజయ్య గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ మంచానికి పరిమితమై నడవడానికి కూడా కష్టంగా ఉండి ఆలయ ఫౌండేషన్లో కోఆర్డినేటర్ గాదే గుణసాగర్ నేతను సంప్రదించగా ఆలయ ఫౌండేషన్ మార్గదర్శకులు పరికిపండ్ల నరహరి ఐఏఎస్ అధికారి చొరవతో అతనికి వీల్ చైర్ను అందించడం జరిగింది. విద్య, వైద్యం మరియు ఉపాధి మా లక్ష్యంగా గత 10 సంవత్సరాలుగా ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాల్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉండి జన్మభూమిపై మమకారంతో సేవ చేయడం చాలా సంతోషకరమైన విషయం. కాలు కోల్పోయి వికలాంగులకు జైపూర్ ఫుట్ను అందించడం, తలసేమియా వ్యాధి చిన్నారుల కోసం రక్తదాన శిబిరాలు, గ్రామీణ ప్రాంతాలు మరియు ఏజెన్సీ ప్రాంతాలలో మెగా వైద్య శిబిరాలతో పాటు కంటి చూపు లేని వారి కోసం ఉచితంగా శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మున్సిపల్ మాజీ కౌన్సిలర్ మారేపల్లి భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
పట్టుకున్నాను. ఓకేనా?